హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో తొలి ఏకాదశి రోజున దేవునికి ప్రసాదంగా చేసి పెట్టే పేలాల పిండిని ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఎవరికి నచ్చిన తీరులో ఎవరి పద్ధతిలో వాళ్ళు ఈ పేలాల పిండిని అయితే చేసుకుంటూ ఉంటారు. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా జొన్నలను అయితే తీసుకోవాలి. ఇవి బయట కిరాణా షాప్స్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా సరే మనకు అవైలబుల్గా దొరుకుతాయి. ఇలా కప్పు మెజర్మెంట్స్తో అయితే కొలుచుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు జొన్నలను అయితే ఇలా కొలుచుకొని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ జొన్నలు అవైలబుల్గా లేకపోయినా, జొన్నలతో చేసుకోవడం ఇష్టం లేకపోయినా మొక్కజొన్నలతో అయినా ఈ పేలపిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ పైన ఇలా గిన్నెను పెట్టుకొని ఇందులోకి నీళ్ళను పోసుకొని వేడి చేసుకోవాలి. నీళ్ళు ఇలా వేడైన తర్వాత జొన్నలను ఇందులోకి వేసుకొని ఉడికించుకోవాలి. జొన్నలను మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. నీళ్ళు ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు జొన్నలు ఇలా పైకి తేలితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆపేసి ఈ గిన్నెను పక్కకు దించుకోవాలి. ఇప్పుడు జొన్నలని అలాగే వదిలేయకుండా వేరొక గిన్నెలోకి స్ట్రెయినర్ని పెట్టుకొని నీళ్లను వడకట్టుకోవాలి. జొన్నలు మరీ ఎక్కువగా ఉడికిపోకుండా ఇలా పైనుంచి చల్లటి నీళ్లను పోసుకోవాలి. ఇప్పుడు ఒక పొడి క్లాత్ పైన ఈ జొన్నలను వేసుకొని 2-3 గంటల సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఒకవేళ మీరు పండగ రోజు ఇదంతా చేసుకునే టైం లేదు అనుకుంటే ముందు రోజు నైటే జొన్నల్ని ఇలా ఉడికించుకొని ఇలా పొడి క్లాత్ పైన ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామంటే మార్నింగ్ లేసేసరికల్లా జొన్నలు చక్కగా ఆరిపోతాయి. అలాగే మనం హడావిడి లేకుండా దేవునికి ప్రసాదంగా పేలపిండిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, జొన్నలు అయితే చక్కగా ఆరిపోయాయి. ఇలా ఆరిపోయిన జొన్నలన్నింటినీ ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి ప్యాన్ని కానీ లేదంటే మందంగా దలసరిగా ఉన్న ఇనుప బాండీని కానీ ఏదైనా సరే పెట్టుకొని చక్కగా వేడి చేసుకోవాలి. ఇది వేడైన తర్వాత జొన్నలన్నిటినీ ఒక్కసారిగా వేయకుండా ఒక పిడికెడన్ని జొన్నలు కానీ లేదంటే 1 to 2 tablespoons జొన్నలను వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ జొన్నలను ఇలా కలుపుకుంటూ ఉంటే ఇవి చక్కగా పాప్ అవటం స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, జొన్నలు మనకి పాప్ అవటం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అలాగే వదిలేయకుండా ఇలా మూతతో కవర్ చేసుకోవాలి. మీరు మూతను పెట్టేటప్పుడైతే మొత్తం పెట్టకండి, కొంచెం గ్యాప్ ఉంచి పెడితే ఆవిరి అనేది పట్టకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి జొన్నలు చక్కగా పాప్ అయిపోతున్నాయి. మనం ఈ పద్ధతిలో చేసుకుంటే 80% జొన్నలు అయితే పాపైపోతాయి. మిగిలిన జొన్నలు పాప అవ్వకపోయినా ఫ్రై అయిపోతాయి కాబట్టి టేస్ట్ బాగానే ఉంటుంది. వాటిని కూడా ఈ బౌల్లోకి తీసుకోవచ్చు. అలాగే మిగిలిన జొన్నలు కూడా 2 టేబుల్ స్పూన్స్ చొప్పున ఇలా బాండీలోకి వేసుకుంటూ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే పాప్ అవటం స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అవగానే మూత పెట్టేసుకొని ఆవిరి పట్టకుండా కొంచెం గ్యాప్ ఉంచుకొని పెట్టుకుంటే చక్కగా అన్నీ పాపైపోతాయి. ఇలా పాపైపోయిన పేలాలన్నింటినీ ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తొలి ఏకాదశి రోజున మనం పేలాల పిండిని ఎందుకు తీసుకుంటాము, దాని ప్రాముఖ్యత ఏంటి అంటే మన పితృదేవతలకు పేలాల పిండి అంటే చాలా ఇష్టమట.
వారిని గుర్తు చేసుకుంటూ పండుగ రోజున ఇలా దేవునికి ప్రసాదంగా చేసి పెట్టి మనం పేలాల పిండినైతే తీసుకోవడం జరుగుతుంది. ఇలా మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఆనవాయితీగా అయితే వస్తుంది. గుడిలో కూడా ఇలా ప్రసాదంగా చేసి పెడుతూ ఉంటారు. మనకి వేసవికాలం తర్వాత వర్షాకాలం వస్తుంది కదా, ఈ వర్షాల వలన అనేక జబ్బులు అయితే వస్తూ ఉంటాయి. బాడీలో అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. శరీర ఉష్ణోగ్రతను పెంచుకోవటానికి అలాగే మన బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవటానికి ఇలా తొలి ఏకాదశి రోజున పేలపిండిని అయితే తినడం ఆనవాయితీగా చెప్పుకుంటూ వస్తారు. పాపైపోయిన పేలాలన్నిటినీ ఒక్కసారిగా వేసుకోకుండా ఇలా మిక్సీ జార్లో కొంచెం కొంచెం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఎవరికి నచ్చిన తీరులో వాళ్ళైతే ఇలా మెత్తగా కావాలంటే మెత్తగా, లేదంటే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే మిగిలిన పేలాలను కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూను యాలకుల పౌడర్ని వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా ఉంటుంది, మరి ఎక్కువ అవ్వదు మరి తక్కువ అవ్వదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని దేవునికి ప్రసాదంగా పెట్టవచ్చు. మీరు ఇందులోకి కావాలంటే పుట్నాల పప్పును గ్రైండ్ చేసుకొని పొడిని వేసుకోవచ్చు. అలాగే నేతిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని కలుపుకోవచ్చు. అది మీ ఆప్షనల్ అండి, మీకు ఎలా నచ్చితే అలా అయితే ఈ పేలపిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, తొలి ఏకాదశి రోజున దేవునికి ప్రసాదంగా పెట్టే పేలపిండి అయితే రెడీ అయిపోయింది. శ్రీ మహావిష్ణువుకి ఈ పేలపిండి అయితే ఎంతో ఇష్టమట. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ పేలపిండిని ఒకసారి ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.